ఏం జరిగిందన్న?
ఏమొస్తున్నాడు? ఎప్పుడో వచ్చే బళ్ళు.
సబ్ స్టేషన్లో ట్రాన్స్ఫారం ఏదో సంథింగ్ పేలింది
నేనా?
ఆ,
నాది నాది ఇక్కడ కాదు,
పక్కన సబ్ స్టేషన్లో.
ఆ,
నేను విజయవాడ నుంచి వచ్చా.
అక్కడి నుంచి మంటలో మన టింబర్ డిపోలోకి వచ్చేసింది.
మరి
ఆ,
మనం పోయి బకెట్తో ఆర్పుకంటే మన వల్ల కాల.
ఓనర్ గారు ఎవరండి?
ఉమ్,
ఇక గడ్డితో మొత్తం సంథింగ్ మొత్తం ఎక్కేసింది డిపో మొత్తం.
ఇప్పుడు ఈ బండి ఉంటే అసలు ఇటు వచ్చేది కాదు.
ఉమ్,
డిపో మొత్తం పాకేసింది, మన వల్ల కాదు.
కంచికచర్ల బండి పైరుకి వెళ్ళింది, ఇది ఎక్కడో నుంచి వచ్చింది.
ఈ రోజు ఫైర్ ఇంజిన్ ఫోన్ చేస్తే కంచికచర్ల లేదండి అంటే విజయవాడకు ఫోన్ చేస్తే
ఉమ్,
అడవిరాములపాడు వెళ్ళి ఆ పైరు ఆర్పుకున్నాక ఇలా
విజయవాడలో ఫైర్ ఇంజిన్ వచ్చింది.
ఉమ్,
విజయవాడ నుంచి బండి పంపించాం.
వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. ఈ లోపల చాలా వరకు
ఆ బండి వచ్చింది. తర్వాత జగ్గయ్యపేట బండి
ఆ,
కాలింది. ఇక వాళ్ళు వచ్చి తీసేసరికి మన వల్ల కాల, అయిపోయింది,
పంపించాం. మిగలదు కదా మరి, ఊళ్ళో బండి ఉంటే
ఉమ్.
జరిగింది. అది
ఆయన ఉన్నా మనకు సేవ్ అయ్యేది.
ఇప్పుడు ఎంత నష్టం వచ్చింది సుమారు ఇదంతా?
వన్ కోటి ఉంటుంది,
ఇప్పుడు కావాలని ఎవరు చేయరండి.
కోటి రూపాయలు.
కోటి రూపాయలు.
ఇంకా ఇప్పుడు వాటికి కాలిన వాటికి ఇంకా ఇంకా కాలుతూనే ఉంది కానీ ఇంకా
కాలిన వరకు
బండి ఉందా?
ఇది ఫైర్ బూట్ కాలాల్సింది.
ఆ,
ఎవరన్నారు?
అది కాలిన వరకు టేక్ అంతా మొత్తం
నేను కాదు పంపించింది.
అబ్బా. ఉమ్,
మూడు షెడ్లు, ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు అయిపోయింది కర్ర అంతా.
పోయిన మాట వాస్తవమే.
ఆ,
రోజుకి ఐదారు ఫైర్లు వస్తున్నాయి.
విడిగా టింబర్ కర్ర నాలుగు షెడ్లలో టేకు
మీరు స్టేషన్ కాడ కూకుని మీకు అర్థం అవుతుంది అసలు ఏంటనేది.
ఆ.
మొత్తం కాలిపోయింది.
సొంతంగా బండి అర్థం కావట్లేదు.
కానీ ఇంకా అదుపులోకి రాలే మంటలు పూర్తిగా.
ఇంకా రాలా, పూర్తిగా రాలా.
సరే, మీరు మీ ఇష్టం వచ్చినట్టు అనుకోండి. మా పాపం మేము చేసామని మేము పోతాం నాశనం అయ్యి. బాబా ఆయన మాట్లాడేది ఎలా ఉంది చూడండి. ఎట్లా మాట్లాడుతున్నా చూడండి.
డిపార్ట్మెంట్ మీరు ఎట్ట మాట్లాడు, నాశనం అయిపోవటం ఏంటండి?
నువ్వే అంటున్నావు అంత అయిపోయినాక ఎందుకు వస్తానండి? ఊళ్ళో ఉంటే రాకేం చేస్తాం? మా పనే ఇది కదా, మాకు రెండో పనే లేదు. ఫైరింగ్ అని పెట్టింది దేనికి? ప్రజలకు సేవ చేయటం కోసం. అంతేగాని ఇప్పుడు ఆయన ఎవరో పిలిచాడు, మన ఏరియా కాదు, నందిగామ వెళ్ళాలి, ఎవరు అంటాను కుదరదు. ఎవడు ఏరియాకైనా మనం వెళ్ళాలి. ఏమంటే అందులో దానికి అంటుకోకుండా నేనే కొట్టించాను. రాగానే ఫస్ట్ బాబు నువ్వు నేను బొగ్గుల మీద నీళ్ళు ఎందుకు కొడతాను, కాలేదు కావద్దు, అది అసలు అట్లా కొట్టొద్దురా బాబు.
ఫైర్ అయింది. ఇక ఆ మంటలో వచ్చి పడ్డాయి. ఇక గడ్డి ఉంటుంది కదా కింద అంతా, ఆ గడ్డి గడ్డి వస్తే సుట్టేసినాయి మొత్తం, నడిచిన చుట్టేసినాయి మొత్తం ఆ గడ్డి.
ఆ చివరి ముద్దులు బాగానే ఉన్నాయి మరి అయ్యి.
వెయ్యి మొత్తం తగలబడ్డాయి. వెయ్యి బాగా. ఆహా, అక్కడ అక్కడ అడ్డం కట్టినాయి అయ్యా, అవి పొయ్యిలో పొల్లా అయ్యి. మేము అక్కడ అక్కడ వరకు పోయి ఆపి ఫస్ట్ అటు నుంచి వచ్చింది. అక్కడ ఆపేసరికి.
వాళ్ళేమన్నారు, మీరే కొట్టించారని చెప్తున్నారు. నేను అది తీసుకొచ్చా, ఆ జగ్గయ్యపేట బండి నేను తీసుకొచ్చి నేను వచ్చా. కొద్ది సాయం చేయండి, ఊరికనే కాదు.
వాలంటీర్లు చాలా మంది ఉన్నారు సార్, వాటర్ లేదు.
వాటర్ లేదు ఇక్కడ వచ్చి చాలంటే మీరే ఈ ఏరియాలో అంటే వాటర్ లేకపోతే మేమేం చేస్తాం? ఊళ్ళో వాళ్ళు మీరు చెప్పాలి, మా పాప నీళ్ళు నీళ్ళు తెలుసు ఈ ఊళ్ళో. నువ్వు ఎక్కడ చెప్పావు చెప్పండి, ఏ ఏరియాలో పట్టుకోవాలి? ఏముంది అక్కడ?